ఆరాధనకు సహాయకరంగా దేవుని గ్రంథమైన బైబిల్ నుంచి ప్రకటన గ్రంథము 11వ అధ్యాయము 16, 17 వచనాలు చదువుకుందాం. ఆరాధనకు సహాయకరంగా ప్రకటన గ్రంథము 11వ అధ్యాయము 16, 17 వచనాలు. అంతటా దేవుని ఎదుట సింహాసనాసీనులగు ఆ 24 పెద్దలు సాష్టాంగపడి దేవునికి నమస్కారము చేసి, వర్తమాన భూత కాలములలో ఉండు దేవుడవైన ప్రభువా, సర్వాధికారి, నీవు మహాబలమును స్వీకరించి ఏలుచున్నావు గనుక మేము నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుచు ఉన్నాము. దేవుని వాక్యమైన బైబిల్లో మనము జ్ఞాపకము చేసుకున్నటువంటి వాక్యము, ఆయన ఏమై ఉన్నాడో ఆ సంగతి దేవుని వాక్యం బయలుపరుస్తూ ఉంది. గత వారము మనము 16వ వచనాన్ని ధ్యానం చేసుకున్నాం. 24 పెద్దలు యేసు ప్రభువునకు సాష్టాంగపడి నమస్కారము చేసినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఈ దినమున 17వ వచనం మనం చూడగా, వర్తమాన భూత కాలములలో ఉండు దేవుడవైన ప్రభువా, సర్వాధికారి, నీవు నీ మహాబలమును స్వీకరించి ఏలుచున్నావు గనుక మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఇందులో మనకు మూడు విషయాలు జ్ఞాపకము చేస్తుంది బైబిల్ గ్రంథం. మొదటిగా మనము ఆలోచన చేసినప్పుడు ఆయన వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండేటువంటి దేవుడు అన్నది మనకు అర్థమైన విషయం. ఎప్పుడెప్పుడు ఉన్నాడు ఆయన అంటే వర్తమాన కాలము, భూతకాలము, భవిష్యత్ కాలములో ఆయన ఉన్నాడు అని మనకు అర్థమవుతుంది. దేవుడు అనగా ఆదియు అంతము లేనివాడు, అల్ఫా ఓమేగయు అయున్నవాడు, ఆమేన్ అనువాడు.
ఆయనే భూమి ఆకాశములను సృష్టించినవాడు అని, అందులోని సమస్తము చేసినవాడు అని, మనుషుని చేసినవాడు కూడా అనేది మనకు అర్థమవుతుంది. కేవలము ఆయన మాట చేత మాత్రమే అన్నీ కలిగినాయి. కానీ తన చేతులారా దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరుణ్ణి ఆయన తయారు చేశాడు అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఈ దినమున మనము చెప్పుకొనబోయే సంగతి మాట ఏమిటంటే, మొదటి మాట చూడండి, వర్తమాన భూత కాలములో ఉండేటువంటి దేవుడు ఆయన ఏమై ఉన్నాడో కొన్ని మాటలు మనము చూద్దాం. మొదటి అధ్యాయానికి వచ్చేద్దాం, 4 నుండి మనం చదువుదాం. మొదటి అధ్యాయము ప్రకటన గ్రంథం 4వ వచనము మనం చూడగా, యోహాను ఆసియాలో ఉన్న 7 సంఘములకు శుభమని చెప్పి రాయినది. వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్నవాని నుండి ఆయన సింహాసనము ఎదుటనున్న 7 ఆత్మల నుండి నమ్మకమైన సాక్షియు మృతులో నుండి ఆది సంభూతుడుగా లేపిన వాడును భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక అని దేవుని వాక్యం మనకు చెప్తూ ఉంది. ఇక్కడ వందనము అనే మాట కనిపిస్తుంది. ఎవరికి వందనము, ఎవరు చేశారు, ఏమిటి పరిస్థితి అని ఆలోచన చేస్తే, ఆసియాలో ఉన్న 7 సంఘములకు అనే మాట. ఆసియాలో ఉన్న 7 సంఘాలు. ఆసియాలో 7 సంఘాలే ఉన్నాయా? ఆనాటి కాలంలో 7 సంఘాలకు మాత్రమే ఆయన ఈ శుభవర్తమానం చెప్పినట్టుగా మనం చూస్తాం. ఆ తదుపరి మనం జ్ఞాపకం చేసుకుంటే, వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉన్నవాని నుండి అన్నమాట ఉంది. ఎప్పటి నుంచి ఉన్నాడు ఆయన అంటే, వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉన్నటువంటి దేవుడు అన్నమాట మనకి ఇక్కడ కనిపిస్తుంది. తదుపరి ఆయన సింహాసనం ఎదుట నుండి అన్నమాట, ఆయన సింహాసనము కనిపిస్తుంది. 7 ఆత్మల నుండి అని దేవుని వాక్యం చెబుతుంది. 7 ఆత్మలు, 7 ఆత్మలు.
అనేది దేవుని వాక్యంలో చూస్తున్నాం. ఇక నమ్మకమైన సాక్షి, నమ్మకమైన సాక్షి, మృతుల్లో నుండి ఆది సంభూతుడుగా లేపినవాడు. నమ్మకమైన సాక్షి, మృతుల్లో నుండి ఆది సంభూతునిగా లేపినటువంటి వాడు, లేపినవాడు, భూపతులకు అధిపతి యేసుక్రీస్తు అనే మాట కనిపిస్తుంది. ఆది సంభూతుడు, మృతుల నుండి లేచినవాడు, భూపతులకు అధిపతి నైనా యేసుక్రీస్తు నుండి కృపా సమాధానము మీకు కలుగునుగాక అనే మాట, మీకు కలుగునుగాక, కృపా సమాధానం యేసుక్రీస్తు నుండి మీకు కలుగునుగాక అనే మాట మనకు కనిపిస్తూ ఉంది. ఇక ఆరవ వచనం చూడగా దేవుని వాక్యం ఇలా చెబుతుంది, మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావము యుగ యుగములు కలుగునుగాక, ఆమేన్. ఆయన మనలను తన తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులనుగాను చేసెను అని ఈ ఆరవ వచనం మనకు గుర్తు చేస్తూ ఉంది. విశేషించి ఆయన మనల్ని ప్రేమించినాడు, ఆయన మనల్ని ప్రేమించినాడు. ఆయన ప్రేమించాడు కాబట్టి ఇంకా మనము ఈ భూమి మీద నిలిచి ఉన్నాం. మొదట మనల్ని ప్రేమించలేదు, మొదట మనం ప్రేమించలేదు, ఆయన మనల్ని ప్రేమించినాడు. మనము ప్రేమించక ముందు ఆయన ప్రేమించినాడు, ఆయన ప్రాణం పెట్టాడు, ఆయన తిరిగి లేచినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. తన రక్తము వలన మనల్ని, తన రక్తం వలన మన పాపముల నుండి మనల్ని విడిపించినాడు. ఆయన తప్పించువాడు, ఆయన విడిపించినవాడు అనేది వాక్యం చెబుతుంది. కాబట్టి మహిమ ప్రభావము యుగ యుగముల వరకు ఆయనకే చెందునుగాక. ఆయనే మహిమ పొందాలి, ఆయనే ఘనత పొందాలి, ఆయనకే మనము స్తుతి అర్పణ చెల్లించు వారమై ఉన్నాము అని ఈ లేఖనము గుర్తు చేస్తూ ఉంది. అందును బట్టి ఆయన మనల్ని తన తండ్రి యొక్క దేవుని ఒక రాజ్యముగా యాజకులుగా ఆయన చేశాడు అని ఆరవ వచనం గుర్తు చేస్తూ ఉంది. ఇంకా ఏడవ వచనం చూడగా ఇలాగ దేవుని వాక్యం చెప్తున్న మాట చూడండి. ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ఆయన మేఘారుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారు చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు అని దేవుని వాక్యం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. ఆయన మేఘారుడై వచ్చుచున్నాడు అన్నమాట కనిపిస్తూ ఉంది. అందును బట్టి ప్రతి నేత్రము ఆయనను చూచును. ఆయన మేఘాల మీద వస్తూ ఉంటే ప్రతి నేత్రము ఆయనను చూస్తారంట. ఎవరు చూస్తారు ఆయనను అంటే ఆయనను పొడిచిన వారు, ఆయన మీద నింద మోపిన వాళ్ళు, ఆయన మీద ఉమ్మి వేసిన వాళ్ళు, ఆయన గడ్డపు ఎంటికలు పెరికిన వాళ్ళు, ఆయన వీపు మీద గుద్దిన వాళ్ళు, ఆయన మీద అబద్ధ సాక్ష్యము పలికిన వాళ్ళు, అవునా, ఆయనను దూషించిన వాళ్ళు, వీళ్ళంతా కూడా ఆయనను చూచెదరు, ఆయనను చూచెదరు, ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. వీళ్ళందరూ కూడా ఆ ప్రభును చూస్తారన్నమాట దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఆ ప్రకారమే అల్ఫయు ఓమెగయు నేనే అని అన్నాడు. అల్ఫయు ఓమెగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడునగు ప్రభు ఆయన సెలవిస్తున్నాడన్నమాట కనిపిస్తూ ఉంది. అన్ని కాలంలో ఉండేటువంటి దేవుడు, అందరితో ఉండే దేవుడు, అన్ని ఎరిగిన దేవుడు, మన కాలగతులన్నీ కూడా ఆయన వశములో ఉన్నాయి. అందును బట్టి ఆయన నేటి దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇది మొదటి భాగము కాగా, రెండో భాగం మనం ఆలోచన చేస్తే, నీవు నీ మహాబలమును స్వీకరించి ఉన్నావు, ఏలుచున్నావు అనే మాట కనిపిస్తుంది. ఆయన ఏలుచు ఉన్నాడు అనగా ఆయన రాజు అని కనిపిస్తుంది. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. అందును బట్టి ఆయన ఏలుచు ఉన్నాడు, ఆయన పరిపాలకుడు, ఆయన పరిశుద్ధుడైన దేవుడు అన్నది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఒక మాట చూడండి, జ్ఞాపకం చేసుకుందాం. 47వ కీర్తన 2వ చరణం, 47వ కీర్తన 2వ చరణం మనము చూడగా ఆయన ఏమై ఉన్నాడో దేవుని వాక్యంలో మనము చూడగలుగుతాం. 47వ కీర్తన, యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు అనే మాట ఉంది. ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడని దేవుని వాక్యం చెబుతూ ఉంది. దేవుడు సర్వభూమికి మహారాజు.
కోరహు కుమారులు ఈ కీర్తనను రాశారన్నమాట కనిపిస్తుంది. మహారాజు, మహారాజు, మహారాజు అని మనకు ఈ 10 వచనాల్లో మనకు కనిపిస్తుంది. అంటే తాము ఆరాధించినటువంటి దేవుడు, తాము పూజించినటువంటి దేవుడు ఏమై ఉన్నాడో ఆ సంగతి కోరహు కుమారులు తెలియజేసినారు. మహారాజు, మహారాజు, ఆయన రాజ్యము చేయుచున్నాడు, ఆయన రాజు అనే మాట దేవుని వాక్యంలో మనము జ్ఞాపకము చేసుకోవచ్చు. అందును బట్టి మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము అన్నాడు. ఈ ఆది సంభూతుడైన దేవుడు మహారాజైన దేవుడు కాబట్టి ఆయన మనము దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించువారమై ఉండాలి అని ఈ వచనాలు జ్ఞాపకం చేస్తున్నాయి. వాస్తవమే, దేవునికి మనము స్తుతులు చెల్లించేవారుగా ఉండాలి. ఎప్పుడెప్పుడు క్షమించాలా, లేదా ఎప్పుడెప్పుడు దేవుని స్తుతించాలా మనము అంటే వాక్యమే చెబుతుంది. తెసలోనిక మొదటి పత్రికలో రాయబడిన మాట, తెసలోనిక మొదటి పత్రిక 5వ అధ్యాయము 18వ వచనము చూడగా, 5వ అధ్యాయము 18వ వచనం మనం చూడగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తు విషయమునందు మీ విషయములో దేవుని చిత్తం అనే మాట. ప్రతి విషయం, అవునా, ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అన్నమాట. ప్రతి విషయములో దేవుడు మేలు చేశాడు అని మనం స్తుతి చెల్లిస్తాం. ఆరోగ్యం ఇచ్చాడని దేవుని స్తుతి చెల్లిస్తాం మనం. అంత మాత్రం కాకుండా ప్రతి విషయములో, ఆరోగ్యమైన అనారోగ్యమైన ప్రతి విషయంలో మనము దేవుణ్ణి స్తుతించేవారుగా ఉండాలి, ఆరాధించేవారుగా ఉండాలి, ఘనపరిచేవారుగా, మహింపరిచేవారుగా ఉండాలి అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. ఆ విధంగా దేవుణ్ణి మనము స్తుతిస్తూ ఆరాధిస్తూ ప్రభు సన్నిధిలో మనం ముందుకు సాగుదాం. అట్టి కృపా దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.